PRAJAA TV Telugu news.
పరిధిలోని తవణంపల్లి మండలంలో పోషన్ బి పడాయి బి 3 రోజుల శిక్షణ కార్యక్రమంలో భాగంగా అరగొండ బాలికల ఉన్నత పాఠశాల నందు నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో మూడవ రోజు అయిన పోషణ బి పడై బి నందు దివ్యాంగ్ పిల్లలని ఎలా గుర్తించాలి, ముందస్తుగా ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, అలాగే అసలు అలాంటి పిల్లలు లేకుండా ఉండడానికి గర్భస్థ శిశువు నుంచినే 1000 డేస్ కేర్ అన్న దానిపై అంగన్వాడీ టీచర్లకు కెపాసిటీ బిల్డింగ్ చేస్తూ వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా గర్భవతి అని తెలిసినప్పటి నుంచినే బిడ్డకు 2 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా తూచా తప్పకుండా 1000 డేస్ కేర్ని పాటిస్తూ ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా అవగాహన కల్పిస్తూ తప్పనిసరిగా అందరూ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయో ఆ సూచనలన్నీ ఫాలో అయ్యే విధంగా చేస్తూ పుట్టినప్పటి నుంచి 3 సంవత్సరాల బిడ్డకు వచ్చేంత వరకు నవచేతన్ కార్యక్రమం ద్వారా వాళ్ళలో స్టిమ్యులేషన్ తీసుకురావడము, అలాగే 3 నుంచి 6 సంవత్సరాల లోపల పిల్లలందరికీ కూడా శారీరకంగా, మానసికంగా, అదేవిధంగా మేధావి పరంగా, సృజనాత్మకంగా, సామాజిక పరంగా అన్ని అభివృద్ధులు హోలిస్టిక్ డెవలప్మెంట్ తీసుకొచ్చి నవ సమాజాన్ని, సమ సమాజాన్ని ఏర్పాటు చేయడానికి ఈ శిక్షణా తరగతులు అంగన్వాడీ కార్యకర్తలకు ఎంతో ఉపయోగపడతాయని భావిస్తున్నాము. ఈ శిక్షణా తరగతులలో భాగంగా పోషణతో కూడిన విద్య ఏ విధంగా సమర్థవంతంగా నిర్వహించాలి అనే దానిపైన మైన్యూట్ పాయింట్స్ దగ్గర నుంచి వాళ్ళతోనే చెప్పించడం జరిగింది. పార్టిసిపేటరీ మెథడ్లో శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఇంక్రిమెంటల్ లెర్నింగ్ అప్రోచ్ పకడ్బందీగా అంగన్వాడీ కేంద్రాల స్థాయిలో ఏ విధంగా చేయాలి, పోషణ వేడుకలు ఏ విధంగా చేయాలి అన్నది తెలియజేయడం జరిగింది. ఇవన్నీ కూడా సక్సెస్ కావాలి అంటే కిషోర బాలికల నుంచినే వాళ్ళకి అవగాహన కల్పించాలని, ఏదైతే 11 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల లోపల వయసున్నటువంటి ఆడపిల్లలకి అదేవిధంగా మగపిల్లలకి కూడా అవగాహన కల్పించి వాళ్ళ జీవితాలను ఏ విధంగా వాళ్ళు మంచి కెరీర్ గైడెన్స్ ఇచ్చి వాళ్ళు సమర్థవంతంగా ఆ టీనేజ్ని అధిగమించి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవాలి అన్న విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అందరూ అంగన్వాడీ టీచర్లు కూడా పార్టిసిపేట్ చేసి చక్కగా వాళ్ళు శిక్షణ పొందినదంతా కూడా గ్రామాల్లో అందరికీ కూడా తెలియచేసి మంచి రిజల్ట్స్ తీసుకొచ్చి ఏదైతే సీఎం గారు తెలియచేస్తున్నారో స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి భావిస్తున్నాం. పడాయిబి శిక్షణ 3 రోజుల శిక్షణా తరగతుల్లో భాగంగా 3 మండలాల్లో కూడా ఫస్ట్ విడతగా 2 మండలాల్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు రెండవ విడతగా ఇక్కడ తవణంపల్లి మండలం నందు చేస్తున్నాము. ఇందులో భాగంగా పోషణతో కూడిన విద్య, పోషణ లేకపోతే విద్య రాదు, పోషణ ఇచ్చినంత మాత్రాన విద్య ఉండదు. కాబట్టి ఏంటంటే పోషణ కావాలి బిడ్డకి, విద్య కావాలి. ఆ రెండు ఉన్నప్పుడు మాత్రమే సమగ్ర అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి దీంట్లో భాగంగా అంగన్వాడీ టీచర్లు ఈ 3 రోజులు కూడా వాళ్ళు ఏ విధంగా పిల్లల్ని స్టిమ్యులేట్ చేస్తాము 0 to 6 years పిల్లల్ని అనే దానిపైన అనేక రకాలైనటువంటి టీఎల్ఎంను తయారు చేయడం అనేది. ఈ టీఎల్ఎం ద్వారా పిల్లల్లో చూపించి చెప్పడంతో ఇంకాస్త బాగా రిజల్ట్ ఉంటుందనే ఉద్దేశంతో ఏ ఏ ప్లాట్ఫామ్స్లో ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది అంటే, మామూలుగా ప్రతి నెల జరిగే మొదటి పోషణ మరియు ఆరోగ్య దినం, అదేవిధంగా మూడవ శుక్రవారం జరిగే పోషణ మరియు ఆరోగ్య దినం రోజు, అదేవిధంగా ప్రతి నెల జరిగే 5వ తేదీ జరిగే ఈసీసీ డే రోజు, అదేవిధంగా మరి అనేక ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఎస్హెచ్జి గ్రూప్ మీటింగ్స్, తర్వాత చిన్న ఏ విధమైనటువంటి సమావేశాలు ఏర్పాటు చేసినా అక్కడ కూడా ఈ విషయాలన్నిటిపైన తెలియచేస్తూ ఈ టీఎల్ఎం అంతా కూడా చూపించి తెలియజేయడం వల్ల తప్పనిసరిగా మార్పు వచ్చి అందరూ కూడా ఈ విషయాలన్నీ ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది. తల్లి బిడ్డకి మంచి పోషణ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా కుటుంబం మొత్తం సహాయం చేయాలి. తల్లికి కుటుంబ సహకారం ఉండాలి, అదేవిధంగా సమాజ సహకారం కూడా ఉండాలి. ఒక బిడ్డ సమగ్ర అభివృద్ధి చెందాలి అంటే సమాజ సహకారం కూడా ఉండాలి. ఈ అన్ని సహకారాలను తీసుకొచ్చేది ICDS, integrated child development services ద్వారా ఇవన్నీ కూడా తీసుకురావడం జరుగుతుందని తెలియజేస్తున్నాము. అలాగే అంగన్వాడీ కార్యకర్తలకు అనేక రకాలైన శిక్షణా కార్యక్రమాల ద్వారా వాళ్ళు చాలా తర్ఫీదు పొంది ఉన్నారు. ప్రతి తల్లి, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ సర్వీసెస్ను చక్కగా తీసుకొని అభివృద్ధి చెందవలసిందిగా కూడా ఏదైతే సాధించాలనుకుంటున్నామో ఆ సాధనకి అంగన్వాడీ కార్యకర్తలు ఇచ్చే సూచనలు, సలహాలను ప్రతి తల్లి, ప్రతి కుటుంబ సభ్యులు పాటించాల్సిందిగా కోరుకుంటున్నాం. 1 5 ఓ పాప, ఎవరో ఒకరు అభివృద్ధి చెందొచ్చని ఆడబిడ్డను బతకనిద్దాం, పుట్టనిద్దాం, బతకనిద్దాం, ఎదగనిద్దాం అనే నినాదంతో ఆడపాప ఫోటో వేయడం జరిగిందని నేను అనుకుంటున్నాను. అంతేనా? ఓకే.
ఇది టైట్, లూజ్.